భార్యకున్న రోగాలను దాచిపెట్టి పెళ్లి చేసినందుకు ఆ భర్త కోపంతో రగిలిపోయాడు. మంచి భర్తగా నటిస్తూ భార్యకు అధిక డోసుతో మత్తుమందు ఇచ్చి పథకం ప్రకారం హతమార్చాడు. సంచలనం సృష్టించిన ఈ కేసులో భార్యాభర్తలిద్దరూ డాక్టర్లే కావడం గమనార్హం. వివరాల్లోకి వెళితే బెంగళూరులోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో డెర్మటాలజిస్టుగా పనిచేస్తున్న కృతికా రెడ్డికి జనరల్ సర్జన్ మహేంద్ర రెడ్డితో 2024లో పెళ్లయింది. అయితే తన భార్యకు అజీర్ణం, లో షుగర్ సమస్యలున్నట్లు తన వద్ద దాచిపెట్టి తనకిచ్చి పెళ్లి చేశారని మహేంద్ర రెడ్డి త్వరలోనే గుర్తించాడు. భార్యతో కలిసి అత్తవారింటికి వెళ్లి ఆమెకు అక్కడే చికిత్స ఇస్తున్నట్లుగా నాటకమాడాడు. చికిత్స నెపంతో భార్యకు అనస్థీషియా డోసులు ఇవ్వసాగాడు. ఓ రోజు ఆమె స్పృహ తప్పి పడిపోవడంతో హాస్పిటల్ కి తీసుకెళ్లగా అప్పటికే కృతికారెడ్డి మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. పోస్ట్ మార్టంలో భర్త ఘనకార్యం బయటపడటంతో పోలీసులు రంగప్రవేశం చేసి మహేంద్ర రెడ్డితో నిజం కక్కించారు.